Breaking news, Nandyal Vijayapala dairy కేంద్రం వద్ద High Tension నెలకొంది. Vijaya dairy chairman S V Jaganmohan రెడ్డిని కలిసేందుకు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి వచ్చారు. కాసేపట్లో భూమా అఖిలప్రియ కూడా వచ్చే అవకాశం ఉంది. భూమా అఖిలప్రియ వస్తుండటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. జగత్ విఖ్యాత్ రెడ్డిని అనర్హుడిగా ప్రకటించిన నేపథ్యంలో ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ కనిపిస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
ఇటీవల భూమా కుటుంబము అండ్ అలాగే vijaya dairy chairman S V Jaganmohan Reddy నేతృత్వంలో వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పొలిటికల్ వార్ కాస్త రసకందాయంలో పడుతుంది. ఇటీవలే చక్రవర్తుల పల్లెకు సంబంధించినటువంటి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాన్ని విజయ పాలక మండలి రద్దు చేయడంతో అటు జగన్ విఖ్యాత్ రెడ్డి విజయ చైర్మన్ కావాలన్న ఆశలు అడియాశలు అయ్యాయి. ఈ నేపథ్యంలోనే చైర్మన్ కలిసేందుకు జగత్ విఖ్యాత్ రెడ్డి రావడంతో ఒకసారిగా కూడా మొత్తం Nandyal లో హై అలర్ట్ ఏర్పడింది. ఇక్కడికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కూడా వస్తుందన్న సమాచారంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు ఎస్వి అండ్ భూమా కుటుంబాల మధ్య ఉన్నటువంటి వైరం కాస్త కూడా ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసే ప్రయత్నం కనపడుతుంది. ఇటీవలే కూడా ఆళ్లగడ్డలో ఉన్నటువంటి యొక్క ఎస్వి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆ సంబంధించినటువంటి సంస్థలను భూమా అఖిలప్రియ సీజ్ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒకరిపై ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితికి ఏర్పడుతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క భూమా అఖిలప్రియ తమ్ముడిని vijaya dairy చైర్మన్ చేయాలన్న నేపథ్యంలో పావులు కదుపుతున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా ధీటుగా ఇటు ఎస్వి జగన్మోహన్ రెడ్డి కూడా పావులు కదుపుతూ జగత్ విఖ్యాత్ రెడ్డిని అనర్హుడిగా ప్రకటించడంతో ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క ఈ రెండు కుటుంబాల మధ్య కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ఆధిపత్య పోరులో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే నెలకొంది.
Right right Kishore, thank you.
Sunitha.